రెజొనెన్స్ స్కూల్ శ్రీనగర్ కాలనీ యందు ఎస్ఎస్సి ఫలితాల్లో విద్యార్థుల అత్యుత్తమమైన ప్రతిభ కనబరిచారు. అక్షిత, హర్షిత, హిమజ, అనిరుద్ వర్మ, శ్రీనందిని, శ్రీరాములు 10 జీపీఏలు సాధించారు. 8 మందికి పైగా 9.8 జీపీఏలు, ఈ 16 మందికి పైగా 9.7 జీపీఏలు, 50 మంది 9.0 జీపీఏలతో పాటు అత్యుత్తమ ఉత్తీర్ణత, మంచి జీపీఏలను సాధించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం, ఉపాధ్యాయ బృందం అభినందించి ఆశీర్వదించడం జరిగింది. అభినందన కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ కొండా శ్రీధర్రావు, కొండా కృష్ణవేణులు మాట్లాడుతూ 10 జీపీఏలు సాధించిన ఉత్తీర్ణులైన విద్యార్థులందరినీ అభినందించి వారు భవిష్యత్తులో అత్యున్నతమైన శిఖరాలను అధిరోహించి విజయదుందుభి మోగించాలని ఆశీర్వదించి ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. రెజొనెన్స్ స్కూల్ శ్రీనగర్లో మంచి ప్రణాళికతో పాటు అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందంతో విద్యార్థుల ఉజ్వలమైన భవిష్యత్తుతో పాటు ఉత్తమ ఫలితాల లక్ష్యంగా బోధన చేపిస్తూ తిరుగులేని విద్యాసంస్థగా నిలిచిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ ఎం ప్రసన్నారావు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొని విద్యార్థులను అభినందించారు.